అయిపోయాడా మీ ఆయన?
పదండి, టైం అయిపోతుంది, పెళ్లి కూతురు రెడీ చేయాలి.
సరే,
అమ్మాయి ఎక్కడే?
వాళ్ళిద్దరూ పర్సనల్ గా మాట్లాడుకోవాలని బయటకు వెళ్ళారు బాబాయ్.
ఓహో అలాగా. అమ్మాయి ఎక్కడ బాబు?
మీ అమ్మాయిని
అమ్మాయిని
ప్రేమించిన వాడితో పంపేశానండి.
నువ్విక్కడికి పెళ్లి చేసుకోవడానికి వచ్చావా, పెళ్లిళ్ళు చేయడానికి వచ్చావా? మా అమ్మాయిని పంపడానికి నువ్వెవడవయ్యా? పెళ్లి కొడుకు మొహం అలా ఉందేమిటే అని అంటే అందాన్ని కొరుక్కు తింటావా, అబ్బాయి చాలా మంచోడండి, అమ్మాయి సుఖపడుతుంది అని చంకలు గుద్దుకుని మరీ చెప్పావు. ఇప్పుడు చూడవే, మన అమ్మాయిని వాడెవడో కారు డ్రైవర్తో పంపించి మన పరువు బజారుకిచ్చాడే.
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నానని చెప్తే
నోర్మోయ్, నీకు ఇష్టం లేదని చెప్తే ఏ కుష్టిరోక్కో ఏ బిచ్చగాడికో ఇచ్చి కట్టబెట్టేవాడిని. అది నా ఇష్టం. నా కూతుర్ని తీసుకెళ్లి వాడెవడికో ఇచ్చి కట్టబెట్టడానికి నువ్వేమైనా పెళ్లిళ్ళ బ్రోకరివా? ఏమ్మా, ఆ రోజు మా తమ్ముడు మొహం అందంగా లేకపోయినా మాట బెల్లం, మనసు అద్దం, మనిషి బంగారం అని చెప్పావే, వీడు ఒక ఎవర్ సిల్వర్ డొక్కు.
ఎవరు ఈ టైంలో?
నువ్వు కూడా వచ్చావు, చేయగలరా?
మీరా? రండి రండి. ఏంటి సడన్ గా?
సడన్ గా కాదులేరా, నీతో పనుండే వచ్చాం.
ఆహా సరే, కూర్చో బావా. బావున్నావాక?
ఏదో నీ దయవల్ల బానే ఉన్నాను లేరా.
ఏంట్రా ఇది? ఎక్కడ పడితే అక్కడ బట్టలు వస్తువులు, ఇల్లు ఇలాగైనా పెట్టుకునేది?
ఆ నాలాంటి ఒంటరి బ్రతుకు ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంటుందా?
ఇక మీద ఆ కష్టాలు నీకేం ఉండవులే. నీకో శుభవార్త చెప్పబోతున్నా.
శుభవార్త?
అవును.
ఏంటది?
నీకో పెళ్లి సంబంధం చూశాను.
ఆ మళ్ళీ పెళ్ళా? తల్లో నీకు నమస్కారం, నాకు ఈ పెళ్ళొద్దు.
ఏ, ఎందుకని?
ఫ్లాష్ బ్యాక్ ల గురించి తలుచుకుంటే ఫ్యూచర్ గురించి విరక్తి చెందడం సహజమే కదా.
అంత అవసరమా? నువ్వు చెప్పరా, ఎందుకు పెళ్ళొద్దంటున్నావు?
ఎందుకంటే నా మొహం ఎవరికి నచ్చట్లేదు, నాకు అసలు పెళ్ళే కలిసి రావట్లేదు. నేను పెళ్లి కూతురుతో మాట్లాడినా పెళ్లి కూతురు నాతో మాట్లాడినా సరే కొంప మునిగిపోతుంది. దానివల్ల మీకు కష్టాలు అవమానాలు. అందుకే నాకు పెళ్ళే వద్దు.
అది కాదురా, అలా వినాయకుళ్ళ కూర్చోకపోతే వెళ్ళి చెప్పొచ్చుగా.
ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నాను. తప్పుకో. మగాడికి పెళ్లి చాలా అవసరం రా. మొగుడు సంపాదించే డబ్బుతో షోకులు చేసుకుంటూ మొగుడిని అస్తమానం తిట్టడానికి ఓ పెళ్ళా ఉండటం అవసరం. పెళ్లి అనేది జీవితానికి లైసెన్స్ కాదు, అదొక న్యూసెన్స్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న మగాడి కంటే మర్డర్ చేసి జైలుకెళ్ళిన ఖైదీ లైఫ్ బెటర్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి. అంతేకాదు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, తర్వాత సీక్రెట్ గా చెప్తాను. <laughs>
ఇంటికి రండి, మీకు ఓపెన్ గా చెప్తా.
ఓకే.
ఏంటోకే?
ఆయన మాటలకేం గాని ఇక మీదట పెళ్లి చూపులు, ఒకరికొకరు నచ్చడాలు ఇవన్నీ ఏమీ లేవురా.
అవునరా,
అంతా వాళ్లతో మాట్లాడేసే వచ్చాను. నీకు మేమెలాగో అలాగే అమ్మాయికి అక్కా బావలు తప్ప ఎవరూ లేరట.
అవును,
నువ్వు చేయాల్సిందల్లా డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చుని అమ్మాయి మెళ్ళ తాళి కట్టేయడమే.
అంతే.
నిజమేనా అక్క?
నిజమేరా. మళ్ళీ ఏంటి?
ఇదిగో
ఆ మర్చిపోయానండి, ఇదిగోరా ఫోటో చూసుకో.
చూపించు.
ఆ, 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 ఆ.
అక్క ఇట్రా ఇట్రా.
ఆ ఏంటి నాన్నా?
అక్క అక్క,
ఏంట్రా?
గుండె రైలు పట్టాల మీద పెట్టిలాగా దడ్ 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 కొట్టేసుకుంటుంది.
ఎందుకురా?
ఇన్నాళ్ళకి డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చున్నాను కదా, ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది.
ఆ మూడు ముళ్ళు వేసేశాక ఇక లైఫ్ అంతా ఆనందమేరా.
ఆ అంతేనా? సరే
భయపడకు. హాయ్
హాయ్. ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లికి ఆలస్యంగా వస్తే ఎలా? ఎర్లీగానే వద్దాం అనుకున్నాను, కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది. అలాగా, రండి.
ఎరా విశ్వనాథం.
ఓ మూర్తి, నువ్వట్రా? ఎన్నాళ్ళైందిరా నేను చూసి. వీడు మూర్తి అని కాలేజీలో నా క్లాస్మేట్, వీడు నా వైఫ్ రా.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనం కలుసుకుని చాలా రోజులైంది కదా, నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నాను.
మర్చిపోవడానికి నువ్వు మామూలు క్యాండిడేట్ అంటరా? క్వార్టర్ మందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిపేవడమ్మా, సామాన్యుడు కాదు.
ఆహా,
కొంచెం
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
అక్క, నువ్వు ధైర్యంగా ఉండు.
అమ్మా కూర్చోమ్మా.
మంత్రాలన్నీ అవ్వడానికి ఎంతసేపు పడుతుంది?
అరగంట.
డైరెక్ట్ గా తాళి మంత్రానికి వచ్చాయి.
ఆ శాస్త్రం ఒప్పుకోదు బాబు.
శాస్త్రాన్ని ఒప్పించు.
ఐదు నిమిషాల తాళి కట్టించేస్తా.
అలా రా దారికి.
రామశాస్త్రి అందరికి చూపించి తీసురా.
అయ్యా, అలాగేనండి.
మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
త్వరగా రమ్మనవయ్యా.
ఏ రామశాస్త్రి తొందరగా రావాయ్.
వస్తున్నానండి. మాంగళ్య ధారణ కానివ్వండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ
అక్క బావా రెడీ. ఆ
సుజాత, సుజాత, డాక్టర్ గారు వాటర్ తీసుకురండి, త్వరగా తీసుకురండి.
శరదాం శతం.
వాటర్. మీ చెల్లెలు ప్రెగ్నెంట్. ఆవేశపడకండి. నా చెల్లెలు అయినా అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ. నీకేం లోటు చేశావనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే పాపిష్టిదానా. ఎవడేవాడు చెప్పవే, ఎవడవాడు చెప్పవే. బావక్క.
మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను, నోములు నోచాను. కూతుర్లా పెంచిందాన్ని చెడపడానికి నీకు మనసులా ఒప్పింది చెప్పు. ఏ, నేను అందంగా లేనా? నీకు సేవలు చేయలేదా? నీకు సుఖాలు పంచిపెట్టలేదా? నీకేం తక్కువ చేశానో నా చెల్లెల జీవితం నాశనం చేశావు. చెయ్యి, నువ్వింత నీచుడు అని అనుకోలేదు. నిన్ను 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 చంపేస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్ అండి, నా మాట వినండి. భర్తను అలా అనడం తప్పు కదా.
కట్టుకున్న భార్యని మోసం చేయడం తప్పు కదా? నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడం తప్పు కదా?
ఆవిడన్నది కరెక్టే కదా. మీరు అలా చేయడం తప్పు కదూ. మీ భర్త చేసింది తప్పేనండి. కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో, తండ్రిని కావాలనే ఆశ ఉందేమో. ఒకవేళ ఇదే పని పరాయి స్త్రీతో చేసుంటే మీరేం చేసేవారు? మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి? మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెలికి జీవితాన్ని ఇవ్వగలుగుతారు, మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు. మీ భర్త తండ్రి అయితే మీరు తల్లి అవుతారు. పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి. మీరే చెప్పండి.
వెళ్ళండి.
రండి. కానివ్వండి.
ఏ భజంత్రీలు వాయించండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఈ టైంలో వచ్చావేంటి?
రేపు పొద్దుటాలే పట్టుబస్సుకి మా ఊరు వెళ్లాల్సి వచ్చింది బాబు. తమతో ఈ విషయం చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను. తమరు లేరని వాచ్మెన్ చెప్పాడు. గదిలో లైట్ వెళ్ళటం చూసి తమరుంటారని వచ్చాను బాబు.
ఊరికెందుకు?
అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు. నా జీతంలోంచి తమరేమన్నా డబ్బు సాయం చేస్తారేమోనని.
దా కూర్చో ముత్యాలు.
పర్లేదు బాబు,
వయసులో పెద్దానివేగా, కూర్చో, పర్లేదు.
పర్లేదు బాబు, పర్లేదు.
ఇదిగో,
ఇంతో డబ్బే.
పెళ్ళంటే బోళ్ళని ఖర్చులుంటాయి కదా, తీసుకో. ఆ చచ్చా, నీ మనవరాలు అందంగా ఉంటుందా?
ఇదిగో బాబు. కొంత రంగు తక్కువైనా రామచిలకలాగా ఉంటది బాబు.
పెళ్లి కొడుకు నచ్చాడా?
మొగుడు ఎలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళుంటేగా బాబు, పుట్టుగుడ్డిది.
అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాణ్ణే.
పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు?
మరి నన్నెవరూ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే. అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు.
ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది? మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది.
అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు, మనసు అందంగా ఉండాలి, మాట అందంగా ఉండాలి, నడక నడత అందంగా ఉండాలి. మనిషికి చదువు, సంస్కారం, జాలి, దయ ఇవన్నీ అందాలే. ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు. తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను, రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రావటమే కాదు, నీకోసం అదృష్టాన్ని ఆనందాన్ని మూటగట్టుకొని తెస్తుంది.
నిజంగానా ముత్యాలు?
నిజం బాబు, మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. వస్తా బాబు. తమరేమీ అనుకోకపోతే.
నేనెందుకు అనుకుంటాను చెప్పు.
అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఇంటికి వస్తున్నావు కదా.
వస్తే
నా ఈ మూఢనమ్మకాలు అనుకోకు బాబు. పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిశాచాలుగా మారి అర్ధరాత్రులు తిరుగుతూ ఉంటాయిట.
ఆ
అందుకని నా మాట విను బాబు. వయసులో ఉన్నావు, పైగా ఒంటరి వాడివి.
ఈ టైంలో లేడీస్ వాయిస్ వినపడుతుందేంటి?
అవి కోరికలు తీర్చుకోవటం కోసం నీలాంటి వయసులో తిరుగుతూ ఉంటాయి.
అమ్మ దొంగ, మ్యాచ్లు ఆడుతున్నాం అనమాట. చెప్తా.
మీలాంటి బ్రహ్మచారులను చూస్తే కోరికలు తీర్చుకోవటానికి పట్టుకుంటాయిట. తర్వాత లేనిపోని తంట. మరి నేను వస్తాను బాబు.
పెళ్లి కాని అమ్మాయిలు చనిపోతే మోహినులుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోర్కెలు తీర్చుకుంటాయా? మోహినికైనా నేను నచ్చుతానో లేదో. నచ్చాలంటే ఏం చెయ్యాలి? Excuse me sir.
Yes.
దెయ్యాలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కడుంటాయి? అక్కడ ఉంటాయా? Thanks. ఆ దెయ్యం ఎక్కడుంది? The ghost, దెయ్యాల వశీకరణ, జగన్మోహిని. ఆ
ఓం ఫట్ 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 ఐ స్వాహ. ఓం ఫట్ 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 ఫట్. ఓం చట్ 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 చట్.
అయ్యా, ఈ దెయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా?
దీని పేరు రంగమ్మ. ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమై పట్టుకు పీడిస్తోంది. చూడు, ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాను. ఓం ఫట్ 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 ఫట్.
నన్ను వదిలేయి, నీకు దండం పెడతాను, నన్ను వదిలేయి.
ఏయ్ ఓం చట్ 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 చట్. నీ పేరేంటి?
పైడమ్మా,
చచ్చిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు?
నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను. నా పిల్లల్ని చూడాలనిపించి దయ్యమై రంగమ్మని పట్టుకున్నాను.
<laughs> చూసావా? ఓం ఫట్ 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 ఫట్. వదిలి పో. తీసుకుపండి, తీసుకుపండి. ఎప్పటికైనా నమ్ముతావా దెయ్యాలున్నాయని?
ఆ నమ్మాను నమ్మాను. మోహిని పిశాచాలు ఎలాంటివో కొంచెం చెప్తారా?
పెళ్లి కాని ఆడపిల్లలు ఏ కోరిక తీరకుండా చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి.
ఆ అబ్బో,
బ్రహ్మచారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి.
అవి మనల్ని ఏమి చెయ్యవా?
అవి అడిగిన కోరికలన్నీ తీర్చేస్తే పెళ్ళాం కంటే పిశాచాలే బెటర్ అనిపిస్తాయి.
వాటిని మనం చూడాలంటే ఎలా?
అవి కంటికి కనిపించవు.
వాటితో మాట్లాడడం ఎలా?
ఇలా దూపం వేస్తూ మంత్రాలు చదివితే అవి నీతో మాట్లాడతాయి.
ఓహో, చాలా thanks అండి, వస్తాను.
Thanks కాదు, రెండు వేలు.
ఓ సారీ, వస్తాను.
రెండు వేలు నా చీరలకే సరిపోవు, నీ మందుకెక్కడి నుంచి తేవాలి? నాలుగు వేలు అడగాల్సింది.
నోటుకొచ్చినట్టు అలా అడిగితే కస్టమర్లు పారిపోతారు. అబో ఎవరో వస్తున్నారు. కూర్చో కూర్చో కూర్చో. ఓం పట్ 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 పట్.
The devils are two types. One is male, another is female. Stop it!
ఆ
ఏం చదివేవరా నువ్వు?
Degree sir.
Degree చదివితే బుద్ధి ఉండాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి.
ఏం తప్పు చేశాను సార్?
ఏం తప్పు చేసావా?
ఆ ఆ ఆ ఆ
Anantapuram, Kadapa, Kurnool, Chittoor, Nellore, Guntur, Krishna, east, west, Vizag, Srikakulam ఈ జిల్లాల వాళ్ళందరూ మంచినీళ్లు లేక కరువుతోటి అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా?
ఆ ఆ
No water, put liquor. Step. Yes, there are two types of devils.
yes.
One is male, another is female. Hussain Sagar లో బుద్ధ విగ్రహంలాగా నుంచున్నావేరా పై. The devils are two types. One is male, another is female. Stop it!
మళ్ళీ ఎందుకు stop it?
What is this?
Water.
Don't waste water, put medicine. Yes.
Yes, మీకు ఈ మందు ఎలా అలవాటైంది?
టచింగ్ ఇవ్వటం కోసం ముందు షర్ట్ పైన చల్లుకునేవాడిని. ఆ టచింగ్ తో వచ్చే షాక్స్ తట్టుకోవడం కోసం స్టమక్ తో పోసుకుంటున్నాను.
టచ్చింగ్లేంటి?
నావి ఓన్లీ టచింగ్స్ ఏనమ్మా, నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా.
అబ్బో పప్పు పప్పు.
అంత బిల్డప్ వద్దమ్మా. నువ్వేంట్రా అలా నుంచున్నావు? నేను తాగుతూ ఉంటాను, ఆయన చూస్తూ ఉంటాను, నువ్వు పోస్తూ ఉండు. నేను చెప్తూ ఉంటాను, ఆయన వింటూ ఉంటాడు, నువ్వు అందిస్తూ ఉండు. ఆఖరిలో నువ్వు నాకు బిల్లు ఇస్తావా, బిల్లు ఆయనకి ఇస్తాను, ఆయన నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు నాకు thanks చెప్పు. ఇలా ఎవరి పనాలు చేసుకుంటే నచ్చుతుందిరా నాకు. ఏ
ఏ నో.
why పొయ్యరా మందే.
వాటరా మందా?
ఆ ఎస్.
ఎస్
మీరెప్పుడైనా దెయ్యాలను చూసారా?
చూశాను, నా పెళ్ళంలా ఉంటాయి.
ఎలా ఉంటాయి? ఆ మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా?
మాట్లాడటం చీప్ గా, చాలా క్లోజ్ గా ఫ్రెండ్షిప్ కూడా చేశాను.
ఫ్రెండ్షిప్ కూడా చేశారా? అవి ఎలా బిహేవ్ చేస్తాయి?
నెగిటివ్ గా చెప్తే నెక్స్ట్ టైం మందు ఇప్పించడేమో. చాలా క్లోజ్ గా ఉంటాయి, సెక్సీగా చూస్తాయి, నైస్ గా నవ్వుతాయి, స్వీట్ గా మాట్లాడతాయి.
ఆ తర్వాత మీరా దెయ్యాలా?
మందు తాగాలి. నేనే.
తాగండి.
ఓకే. ఎస్, అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెళ్ళాం కంటే పిశాచే బెటర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి.
ఎస్. అయితే ఈ మోహిని పిశాచాలు శ్మశానాల్లోనేగా ఉంటాయి.
శ్మశానాలన్నీ ఫ్లాట్స్ గా మారిపోవడం వల్ల హైవేస్ మీదకి షిఫ్ట్ అయిపోయినాయి. హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకి మిడ్ నైట్ హెల్ప్ చేస్తుంటాయి,
నేను వెళితే నాకు కూడా సహాయం చేస్తాయా?
చేస్తాయి.
ఎలా?
నాకు మంది ఇప్పిస్తే.
ఏయ్, ఈయనకో ఫుల్.
యా.
తెల్లచీర, హైవే పక్కన మోహిని. మోహిని, మోహిని.
నా పేరు మోహిని కాదు, రాగిని.
కాదే, నీ పేరు మోహిని అయి ఉండాలి.
నీ ఇష్టం, నువ్వు ఎలా పిలిచినా పర్లేదు.
ఆ
రా.
ఆ
సెక్సీగా చూస్తుంది, నైస్గా నవ్వుతుంది, స్వీట్గా మాట్లాడుతుంది.
తప్పకుండా మోహినియే.
ఆలోచిస్తున్నావేంటి? రా.
ఆ ఆ నేను నీతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడొచ్చా?
భోం చేస్తూ మాట్లాడచ్చు.
ఇంత అర్ధరాత్రి పూట భోజనమా?
భోజనం అంటే ఆ భోజనమే,
ఈ టైంలో నాకు టిఫిన్లు భోజనాలు అలవాట్లేదు. నాతో కాసేపు మాట్లాడితే చాలు.
ఒట్టి మాటలేనా?
నీకిష్టమైతే నిన్ను లవ్ కూడా చేస్తాను.
వీడెవడో తింగరలో ఉన్నాడే. చూడు, మాట్లాడటానికైతే మూడు వందలు, లవ్ చేయడానికి ఐదు వందలు, ప్రాక్టికల్స్కి అయితే వెయ్యి రూపాయలు. రెడీ అయినా?
ప్రాక్టికల్స్ ఏంటి?
ప్రాక్టికల్స్ అంటే అదే, ఇది మాత్రం కంపల్సరీ.
ఏది?